Andhra Pradesh, Telangana ఈ రెండు రాష్ట్రాలు కూడా ఎన్నికల విషయానికి వచ్చేసరికి, సినిమాల విషయానికి వచ్చేసరికి, ఏదైనా ఒక క్రైమ్కి సంబంధించినటువంటి అంశాలు వచ్చేసరికి ఒకే రాష్ట్రంగా ప్రవర్తించేటువంటి మెంటాలిటీ ఉన్న జనాలు ఉండేటువంటి రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు. విడిపోయి కూడా ఒక పది సంవత్సరాలే అవుతుంది కాబట్టి ఈ రెండు ప్రాంతాల మధ్య కూడా ఏది జరిగినా ఒక ప్రాంతంలో జరిగింది ఇంకో ప్రాంతానికి, ఒక రాష్ట్రంలో జరిగింది ఇంకో రాష్ట్రానికి డిస్కషన్ పాయింట్గా ఎక్కువగా మారుతూ ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో అసలు కర్ణాటకలో గెలిచిన ఊపునే తెలంగాణ వరకు తెచ్చుకోగలిగిందంటే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా తెలంగాణ గెలిచిన ఊపుని ఆంధ్రప్రదేశ్లో, పైగా షర్మిల యొక్క ఎంట్రీ రావడంతో సో డెఫినెట్లీ ఆంధ్రాలో కూడా ఎంతో కొంత ఓటు బ్యాంక్ని మెరుగుపరుచుకోగలం అనే ఫీలింగ్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. గత ఎన్నికల్లో చూసుకుంటే ఒకటి పాయింట్ రెండు శాతం మాత్రమే ఓటు బ్యాంక్ ఉంది కాంగ్రెస్కి. ఈసారి ఆరు శాతం రాబోతుంది అంటూ సర్వే సంస్థలు చెప్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ కానీ షర్మిల కానీ దాన్ని పద్నాలుగు శాతం వరకు చేస్తాము అనే ఒక స్ట్రాంగ్ దృక్పథంతో ముందుకెళ్తున్నారు. అయితే షర్మిల యొక్క ఓటింగ్ శాతం, కాంగ్రెస్ పార్టీ యొక్క ఓటింగ్ శాతం కనుక పెరిగితే అది ఎవరికి దెబ్బ కొడుతుంది? జగన్మోహన్ రెడ్డికా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచే వైసీపీకి ఆ ఓట్ ట్రాన్స్ఫర్ జరిగింది ఇన్నేళ్లలో అంటారు కాబట్టి ఆయనక, లేదా విపక్ష ఓటు బ్యాంక్ చీలుతుందా తెలుగుదేశం పార్టీ కూటమికి? ఎందుకంటే జగన్ వ్యతిరేకంగా ఉన్న ఓట్లని షర్మిల లాక్కోగలిగితే డెఫినెట్లీ చంద్రబాబు కూటమికి ఈ యొక్క దెబ్బ తగిలే పరిస్థితి ఉంటుంది. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్న, వైజాగ్లో జరగబోతున్న ఒక భారీ బహిరంగ సభకి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా వచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ అంశంలో తనదైన స్టైల్లో ఆయన ఒక రకమైన ఇండైరెక్ట్ షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. జగన్ అంటే జగన్ కాదు, వైసీపీ యొక్క శ్రేణులు. ఎందుకంటే వైసీపీకి ఉన్నటువంటి ఓటు బ్యాంక్ అంతా కూడా కాంగ్రెస్ నుంచే వచ్చింది. చిన్న చితక పది పరక వెనక్కి వెళ్ళినా అది మళ్ళీ వైసీపీలోంచే వెళ్ళాలి తప్ప ప్రత్యేకంగా తెలుగుదేశం కూటమిలోంచో జనసేన నుంచో బీజేపీ నుంచో వెళ్ళే పరిస్థితి లేదు అనే మాట మనకు ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. సో ఇట్లాంటి పరిస్థితుల నడుమ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ సభకి, రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా రాబోతున్నటువంటి సభకి జనమే లేరు, జన సమీకరణ కుదరట్లేదు అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి, వైసీపీ, కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. ఎందుకంటే జగన్ వైపే జనం ఉన్నారు కాబట్టి వెళ్లాల్సింది కూడా కాంగ్రెస్కి వెళ్ళాలన్నా, షర్మిల వెనక వెళ్ళాలన్నా, రేవంత్ రెడ్డి సభలకు వెళ్ళాలన్నా వెళ్ళాల్సింది ఈ జనమే కాబట్టి వాళ్ళు ఏమాత్రం కూడా సహకరించే పరిస్థితిలో లేరని రేవంత్ రెడ్డికి ఏపీలో అడుగు పెట్టడమే భారీ షాక్గా ఉంటుందని అంటున్నారు. సో ఏపీ ప్రజలు అసలు రేవంత్ రెడ్డిని welcome చేస్తున్నారా లేదా మీరు వద్దు అండి అంటున్నారా ఆయనతో? మీరు మర్యాదగా కామెంట్ చేయండి, ఎటువంటి బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయొద్దు. Welcome Revanth లేదా గో బ్యాక్ రేవంత్ అని ఏపీ ప్రజలు అసలు ఏమనుకుంటున్నారు? రేవంత్ రెడ్డి కానీ ఆయన తాలూకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా మేనేజ్ చేసే వాళ్ళు కానీ ఈ వీడియో చూసే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు కంపల్సరీ కామెంట్ చేయండి. ఏపీ ప్రజలు అసలు ఏమనుకుంటున్నారు రేవంత్ రాక గురించి? Welcome Revanth లేదా గో బ్యాక్ రేవంత్ అని మర్యాదగా కామెంట్ చేయండి, ఎటువంటి బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయకుండా. సో ప్రజలు ఏమనుకుంటున్నారో ఆయనకు తెలియజేయండి.